అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మాదిరెడ్డి సులోచన గారు రచించినటువంటి శృతి తప్పిన యుగళ గీతి ఐదవ భాగం. మరి కథలోకి వెళ్దామా? వసు, ఆ పద వస్తాను. ఇద్దరూ కలిసి క్లినిక్ వైపుకి వెళ్ళారు. మేరీ కుట్టి ఎదురొచ్చింది ట్రేతో. మూర్తి గారికి ఎలా ఉందండి? ఇప్పుడే లేచారు, స్పాంజ్ చేశాను. హీజ్ ఆల్ రైట్, వెళ్ళి చూడండి అంది. వారు వెళ్ళేసరికి స్టూల్ పైనున్న న్యూస్ పేపర్ పక్కపై పడుకుని చదువుతున్నాడు. అతని కుడి చేతికి ఇంకా కట్టుంది. మాసిన గడ్డము, లోతుకుపోయిన కనుగుడ్లు, నీరసంగా ఉన్న ముఖంపై అప్పటి ప్రసన్నత, చిరునవ్వు చెక్కు చెదరలేదు. నమస్తే జంటగా పలికారు. నమస్తే రండి అన్నాడు లేవడానికి ప్రయత్నిస్తూ. పర్వాలేదు, మీరు లేవద్దు అంది వసుత వసంత. ఆ అమ్మా వసంత, సుశీలకి ఎలా ఉంది? మీ సంగతి చెప్పండి, మీకు ఎలా ఉంది? ఈ పూట లేచి తిరగలను, సుశీల సంగతే ఆందోళనగా ఉంది అన్నాడు. నాన్నగారేం చెప్పలేదా? నన్ను రక్షించుకోవాలనే ఆదుర్దాలో ఆ సంగతే మర్చిపోయారట. గాయత్రి గారేం చెప్పలేదా రాజేశ్వరి? చెప్పారు. రాజీ నోరు పెగిలి రాలేదు. మీకు కొడుకు పుట్టాడు మాస్టారు, బొద్దుగా ముద్దుగా ఉన్నాడు, మేము చూసొచ్చాం వసంత చెప్పింది. అతని కళ్ళల్లో మెరుపు చూసి వసంత బాధగా నవ్వుకుంది. మరి మాకు స్వీట్స్? అదిగో బయటకు వస్తూనే స్వీట్స్ ఇస్తాను. అదేమిటి రాజేశ్వరి ఏడుస్తున్నావు? అబ్బే, రాజేష్ తన మూలంగా మిమ్మల్ని కొట్టాడని బాధపడుతోంది అన్నది కంగారుగా వసంత. నీ మూలంగా అనేందుకు అనుకుంటావు? దుష్టులకు ఒక సాకు కావాలంతే. అతను మూలుగుతూ పక్కకు ఒత్తిగిలాడు. నువ్వేం బాధపడకు వసంత, డెలివరీ నార్మల్గా అయిందంటావా? వసంత తలాడించింది. మీరు నా జీవితంలో ప్రవేశించే వరకు ప్రతి నిమిషం చచ్చిపోవాలనుండేది. ఇప్పుడు భగవంతునితో పోరాడైనా బ్రతికి మీ ప్రేమాభిమానాలు పొందాలనుంది అనే సుశీల మాటలు గుర్తుకొచ్చాయి. ఇక ఆపరేషన్ చేయించాలి చాలు ఒక్క బాబు అనుకున్నాడు. అతని శరీరం ఆసుపత్రిలో ఉంది. మా మానసం మాత్రం ఎప్పుడో ఎగిరిపోయి సుశీలను పరామర్శించింది. వస్తాం సార్, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను వసంత. ప్రక్కకు తిరిగి మొహం తిప్పుకుని వచ్చేసింది. తండ్రి గదిలోకి వెళ్ళింది. నాన్న. వసు, నువ్వేం కంగారు పడకు. కంగారు పడకమ్మా, ఫ్రాక్చర్ కాలేదు, చాలా రక్తం పోయిందంతే. రెండు మూడు రోజుల్లో పూర్తిగా కోలుకుంటాడు. ఆ విషయం ఎలా చెప్పేది నాన్న? నేను చెప్తాను. అతని కూతురు భుజాలు నిమిరి పంపాడు. స్నేహితురాలిద్దరూ ఇంట్లోకి వచ్చి కాఫీ త్రాగారు. లీలావతి బయట నుంచి వచ్చింది. ఎవరు తమ కూతుళ్ళకి ఇవ్వనంత సారే ఇవ్వాలని ఆమె తాపత్రయం. అందుకే గుర్తుకొచ్చినప్పుడల్లా వెళ్ళి సామాన్లు కొంటుంది. ఆ రోజు తెచ్చిన వెండి సామాన్లన్నీ రాజీకి చూపించింది. బాగున్నాయి పిన్ని, రాజీ సంబరంగా చెప్పింది. మీలాంటి తల్లి ఉండటం అదృష్టం అంది.
ఆ మాట నీ స్నేహితురాలతో చెప్పమ్మా, నేను చేసిన దానికి విలువ లేదన్నట్టుగా ఉంది దాని దృష్టిలో. వసంతకు చికాగ్గా ఉంది. తల్లి కోసం వాటన్నిటినీ పరీక్ష చేసినట్టుగా నటించింది. నీకు సంబంధాలు చూస్తున్నారా? నాకు తెలియదు పిన్ని అన్నది సిగ్గుపడుతూ. నిన్ను చూసే ఎవరైనా ముందుకు రావాలి. మీ వాళ్ళిచ్చే కట్నం ఏ పాటి? ఏం మాటలమ్మా, ఎవరి తాహతను బట్టి వాళ్ళు ఇస్తారు అన్నది వసంత తీవ్రంగా. ఉన్నమాటే కదా అన్నాను. లీలావతి మాట పూర్తి కాకపూర్వమే రాజేశ్వరి త్వరగా వెళ్ళిపోయింది పనుందంటూ. రోషం బాగానే ఉందే, బీదవారు కావచ్చు కానీ అనుభూతులకు కోపతాపాలకు అతీతులం కారుగా అన్నది కాస్త విసుగ్గా. పోనీలే, ఆవిడ కోపతాపాల వల్ల మనకు కలిగే నష్టమేం లేదు అన్నది. ఇంతలో ఫోను మోగింది. వసంత అందుకుని తల్లికిచ్చింది. నీకే అంటూ. హలో. ఫోన్లో అవతల వారి గొంతు వింటూ లీలావతి ముఖం వికసించింది. అలాగే వదిన, నువ్వు అంతగా చెప్పాలా, తప్పక పంపుతాను అంది సంబరంగా. మరో ఐదు నిమిషాలు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. ఎవరమ్మా? మీ అత్తగారే. ముసిముసిగా నవ్వింది. రెండో అల్లుడు అమెరికా వెళ్తున్నట్ట, రేపు సాయంత్రం పార్టీ ఉందంట, అందరినీ రమ్మంది. అలాగా అన్నది నవ్వుతూ. అభినందనలు తెలపాలంటూ శమంతకు ఫోన్ చేసింది. నాలుగు రోజుల క్రితం భర్త వైపు బంధువులెవరో అమెరికా వెళ్తున్నారు, చూసొద్దామంటే డబ్బు పుచ్చుకుని చాటించబడి చాటి చాలించండి అంది లీలావతి. మన సంఘంలో ఎప్పుడూ పేదరికం ధనవంతులను సమాంతరంగానే నడిచింది. లీలావతి రేపు కూతుర్ని ఏ దుస్తులో పంపాలా అన్నది ఆలోచిస్తోంది. ఇక ఇంచుమించు ఐదారు వందల మంది వచ్చారు పార్టీకి. ఇంట్లో వారే అనుకుంది. షామియానా వేశారు. ఒకవైపు రికార్డులు గోల, చిన్నపిల్లల అరుపులు, ఆడవారి పట్టుచీరల రెపరెపలు, పెళ్లి పందిర్లా ఉంది. ఐదింటికన్నా పార్టీ ఆరు దాటినా సరే ప్రారంభించే సూచనలు కనిపించలేదు. రాజారావు లేచాడు. శ్రీకాంత్, ఏమిటండి, ఇంకా ఎవరైనా ముఖ్యులు రావాలా? లేదండి, బ్రాహ్మడు రావాలి. పురోహితుడా? అతనెందుకు? అదేదో గ్రహపూజ ఆశీర్వాదం ఉన్నాయి కదా. రాజారావు చిత్రంగా చూశాడు. తాను పాస్ అయిన కొత్తలోనే ఒక స్నేహితుడు మేళతాళాలతో ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఇంగ్లాండ్ వెళితే అప్పుడే చేదస్తం అని నవ్వుకున్నారు. నాగరికత దుస్తుల్లో వచ్చింది కానీ ఆలోచనలో రాలేదు. క్షమించండి బాబు, నాకు ఏడు గంటలకు ఆపరేషన్ ఉంది, ఇంకా ఇద్దరు డాక్టర్లు వస్తారు. ఆపరేషన్ అయ్యాక రండి. అలాగే, నాన్నగారితో చెప్పు బాబు. రాజారావు వెళ్ళిపోయారు. వసంత దూరంగా నిలబడి తండ్రి వెళ్ళిపోవడం చూసింది. అక్కడే నిలబడి వచ్చేవారిని కుతూహలంగా చూస్తోంది. వసంత ఉలిక్కిపడి చూసింది. నల్లగా ఉంది. నిజమా, అందంగా ఉంటానని తెగ గర్వపడేది? పద్దు, ఆ మూల కూర్చున్నావని చూసావా? జానకి అడిగింది. అందరూ అటు చూశారు. ఓ స్త్రీ నిండుగా చక్కగా ముస్తాబై ఆంధ్రుల అమ్మాయికి వ్యాఖ్యాతలా ఉంది. ఏటి ఆ గజ్జల గుర్రమా? చి, వడ్డెర మేళమను. అందరూ నవ్వారు. దాని ప్రక్కన కూర్చున్నదేవతి? ఆ పిల్లి కళ్ళదేనా? ఆ అదే అన్నది పద్మ గర్వంగా. అదొక రచయిత్రటనే బాబు. దాని బొంద. ఏవో నాలుగు పుస్తకాలు చదివి దాంట్లోవి నాలుగు దీంట్లోవి నాలుగు పంక్తులు రాస్తే అదొక రచయిత్రే. రచయిత్ర ఆనకే తల్లి, దానికి తెగ గర్వమట. మొగుడికి నీళ్లు కూడా ఇవ్వదంట. అంతోటి దాన్నే నా తెగ మెచ్చుకుంటారు కాలేజీ విద్యార్థినులు. వసంత ఇక ఉండబట్టలేకపోయింది. తన చిన్ననాటి టీచరు చంద్రముఖి ఆవిడ ఆవిడ ఆడించిన డ్రామాలు పాడించిన పాటలు మర్చిపోలేనివి. ఆమె తక్కువ రాబడిలో ఎంత చక్కగా తన సంసారమో పిల్లల్ని దిద్దుకుంటుందో అందరికీ తెలుసా చుట్టుప్రక్కల. ఆమెను బాగా ఎరుగుదురా? వసంత మౌనం వదిలి ప్రశ్నించేసరికి అందరూ తెల్లబోయారు. దాంతో పరిచయం మాకేం అక్కర్లేదు నిరసనగా అంది పద్మ. ఆమె మొదట తేరుకుని, పరిచయం కావాలని ఆమె మిమ్మల్ని ఏం కోరలేదు. ధనానికి భేదదైనా గుణానికి అభిమానానికి చాలా గొప్పది. అంత నిరసనగా మాట్లాడద్దు. తొందరగా లేచి వెళ్ళిపోయింది. వసంత మొహం కందగడ్డలా అయింది. సభ్యత సంస్కారం లేని చదువులెందుకో. ఆమె వెనకాల నవ్వులు వినిపించాయి. చంద్రమతి ఇక్కడికి ఎలా వచ్చారో ఆమె దగ్గరికి వెళ్ళి నమస్కరించింది. నమస్తే టీచర్. నమస్తే వసు, బాగున్నావమ్మా అంది. ఆ మాట ఈ మాట మాట్లాడిన తర్వాత చంద్రమతికి ఏడుకొండల కుటుంబానికి ఉన్న బంధుత్వం చెప్పింది. చంద్రమతి భర్త తల్లి ఏడుకొండల తల్లి అన్నా చెల్లెళ్ళ పిల్లలట. ఆమె మామూలుగా వచ్చింది కాబట్టి ఎవరూ గమనించనేలేదు. మరెందుకు పిలిచినట్టు? గొప్పతనం చాటుకోవాలిగా. ఇంతలో మంత్రోచ్చారణ మైకుల ద్వారా వినిపించగానే ఇద్దరూ ఉలిక్కిపడి అటు తిరిగారు. పురోహితుడు వచ్చినట్టున్నాడు. అమెరికా వెళ్ళి అతని తలపై అక్షింతలు జల్లుతూ మంత్రాలు చదువుతున్నాడు. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఏడుకొండలు ఆశ్రిత జనులలోని కవులు ఆసు కవిత్వం చెప్పారు. ఒక్కొక్క అధికారి నాయకుడు వచ్చి అభినందనలు తెలిపి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ముఖ్యులకు విందు ఏర్పాటైంది. ఇంచుమించు వివాహం అయినంత ఖర్చయింది. ఏడుకొండలు వెళ్తాం అని కొందరు కుటుంబానికి తెలిసిన స్నేహితులు అన్నారు. మా మేడంతో చెప్పండి. అతను పరుగున వెళ్ళి భార్యను పిలుచుకొచ్చాడు. అందరూ వెళ్ళిపోయాక రాజారావు వచ్చాడు. అతను ఒక్కడే చూస్తున్నాడు, కూర్చున్నాడు. అందరి భోజనాలు అయిపోయాయి. మర్యాదలకి బల్ల దగ్గర కూర్చుని లేస్తే బావుండని ఉంది లీలావతికి. అదేం గమనించని అతను హాయిగా భోజనం చేస్తున్నాడు. నాన్న పెరుగు పచ్చడి వేసుకోలేదు. వసంత వడ్డించబోయింది. వసు తల్లి తీక్షణమైన పిలుపు విని అటు వెళ్ళింది గరిటె వదిలేసి. అక్కడ దేవకమ్మ, ఆమె స్నేహితురాలు, ఎక్స్ మినిస్టర్ భార్య నిల్చున్నారు. ఈ అమ్మాయేనండి మా కాబోయే కోడలు. ఓ అమ్మాయి ఫీచర్స్ బాగున్నాయి, కానీ మనవాడి ముందు తేలిపోదు కదా. ఇక వారి మాటలు వినాలని లేదు. ఫార్మాలిటీ కోసం నవ్వుతూ బయటకు వచ్చేసింది నమస్కరించి. అమ్మా తలనొప్పిగా ఉంది, పోదామా?
లీలావతి కూతుర్ని కొరకొరా చూసింది. దగ్గరగా వచ్చింది. నాకు వెళ్దామనే ఉంది, మీ నాన్న భోజనం పూర్తి అవ్వట్లేదుగా అన్నది కక్షగా. తల్లికి అంత కోపం ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. భోజనం చేసేవైపు చూసింది. తండ్రి భోజనం చేసేవైపు. ఆహార పదార్థాలు వ్యర్థం కారాదన్న సూత్రం ప్రకారం శ్రద్ధగా ఒక్కటి వదలకుండా తింటున్నాడు. మరో అరగంట తర్వాత తిరిగి వచ్చారు. లీలావతికి వియ్యాల వారి పద్ధతులు ఎంతో నచ్చాయి. వాళ్ళ దాతృత్వం ఆడంబరం చెబుదామన్నా దగ్గరలో ఎవరూ లేరు. బట్టలు మార్చి వసంత గదిలోకి వెళ్ళింది. ఆమె లైట్లు ఆర్పి పడుకుంది. లాభం లేదని భర్తతోనే మొదలెట్టింది. చూశారా దేవకమ్మ వదిన గొప్పతనం అన్నాడు. అల్లుడికి అంత ఘనంగా చేసిన వారు రేపు కొడుక్కి ఎంత ఘనంగా చేస్తారో. మన వసు అదృష్టవంతురాలు అంది. అది అదృష్టవంతురాలు కావటమే నా అభిమతం కానీ ఆ ఇంట్లో అదే మడగలదా? ఏ ఎందుకు? అభిరుచులు పూర్తిగా వ్యతిరేకం. బాగుంది మీ ఆలోచన. నాలుగు రోజుల్లో దారికి తీసుకురావాలి అబ్బాయిని. నేను నిన్ను తెచ్చినట్ట? అనండి అనండి. డాక్టర్ అల్లుడు డాక్టర్ అంటూ నా గొంతు కోశాడు మా నాన్న. ఆ దేవకమ్మను చూస్తే కళ్ళు తిరుగుతాయి మా మేడం అంటూ ఎంతో గౌరవిస్తాడో నా కర్మ. అయితే నేను పిలుస్తాను లీలా మేడం. ఛీ, మీతో మాట్లాడటం నాదే బుద్ధి తక్కువ. లేచింది లీలావతి. సారీ, మాఫ్ కర్నా, క్షమించు లీలా. అతని ఎంత అనునయించినా ఆమె వినలేదు. అర్ధరాత్రి వరకు ఏడుస్తూ బాల్కనీలో కూర్చుంది. మర్నాడు ఉదయమే లేచిన వసంత ఆశ్చర్యపోయింది. తల్లి తండ్రి నిద్ర లేపనందుకు అలసిపోయారేమో అనుకుంది. ఫోన్ వస్తే ఎత్తింది. తన కాబోయే పెద్ద ఆడపడుచు జానకి పిలుపు. ఆమె మరిదికి మెడిసిన్లో సీట్ వచ్చిందట, పార్టీ ఇస్తున్నారట, రమ్మని చేసింది. అలాగే అని పెట్టేసింది. టీ తీసుకుని పైకి వెళ్ళేసరికి మొహం కడిగి తండ్రి ఎదురొచ్చారు. అతనికి టీ ఇచ్చి పార్టీ విషయం చెప్పింది. ఆయన మౌనంగా విన్నారు. జవాబేం చెప్పలేదు. ఇదంతా చూస్తే షో అనిపించటం లేదా నాన్న? నీకు మీ నాన్నకి కనిపించేదంతా షోనే. పెట్టి పుట్టినవారు డబ్బున్నవారు చేసుకుంటారు, మధ్యలో మీ ఏడుపెందుకు? విసురుగా అని బాత్రూంలోకి వెళ్ళింది ఆమె. నాన్న ఆర్ద్రంగా పిలిచింది వసంత. ఆమె పిలుపులో తల్లి ఆప్యాయత కనిపించింది అతనికి. ఆమె అంతే, కొడుకు బాధపడినప్పుడల్లా నాయనా అంటూ ఆప్యాయంగా పిలిచేది. ప్రసన్నంగా కూతురు వంక చూశాడు. ఇక క్షమించు మూర్తి, ఆ పరిస్థితుల్లో అంతకంటే ఏం చేయలేకపోయాం. నరహరి మాటలకు మూర్తి ఒక నిట్టూర్పు విడిచాడు. నువ్వే క్షమించాలి, అనవసరమైన శ్రమ కలిగించాను. సుశీల తన సంతానాన్ని చూడాలని పెంచుకున్న ఆశ తీరనే లేదు. వీడిని చూస్తే అతని కంఠం బొంగురుపోయింది. నిశ్చింతగా నిద్రపోయే పసివాడి మొహంలో సుశీల కనిపించింది. ఆమె ప్రసవించగానే ప్రాణం విడిచిందట. తన కడసారి చూపు కూడా నోచుకోలేదు. దాని ఆయుష్ అంతే ఉంది. ఏనాటి రుణం నరహరి దాన్ని తల్లి కూడా చేశాడు. అతని తల్లి కళ్ళు ఒత్తుకుంది. అలా అనకండి, మనము పరాయివారం. మూర్తి నాకెంత సాయపడినా చేయలేదు సా నరహరి వారించాడు.
తోటి అధ్యాపకులు, విద్యార్థులు, బంధు బంధువులు వచ్చి సానుభూతి చూపించి వెళ్తున్నారు. గాయత్రి వచ్చి వంట చేసి పెడుతోంది. అతనికి ఇవేం పట్టడం లేదు. తనను అంతగా అభిమానించే సుశీల మరణించేటప్పుడు తన దగ్గర లేడు అనుకుంటే అతని హృదయం అంతా కుంచించుకుపోయింది. నాకు బ్రతుకంటే మమత పుట్టించారు, మీకోసమే బతుకుతానండి అనేది ఆమె శుష్కించిన మొహమే కనిపించింది. అందరూ వెళ్ళిపోయారు. నెమ్మదిగా లేచి ఉయ్యాల్లో ఉన్న తన కొడుకుని తదేకంగా చూశాడు. ముడుచుకుని పడుకున్న వాడిపై విపరీతమైన జాలి కలిగింది. ఎత్తుకుని దగ్గరగా తీసుకున్నాడు. వాడు కేవ్వుమని అరిచాడు. ఆ అంటూ అటు ఇటు తిప్పాడు. తల్లి వచ్చింది. కృష్ణ, వాణ్ణి ఇలా ఇచ్చి పాలు కలుపు, ఆ డబ్బా మీద రాసి ఉంటుంది, నాకేం కనిపించవు అన్నది. మూర్తి లేచి డబ్బాపై ఉన్న నిబంధనల ప్రకారం పాలు కలిపాడు. ఈలోగా పసివాడి ఏడుపు తారాస్థాయి అందుకుంది. ఇవ్వమ్మా, నేను పడతాను అని కొడుకుని తీసుకున్నాడు. పనుల ఒత్తిడి, పసివాడి పోషణ అతన్ని ఇతర ఆలోచనలకు దూరం చేస్తోంది. అతను కాలేజీకి వెళ్ళొచ్చేసరికి కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసేది తల్లి. ఆమెకు కృష్ణమూర్తి వయసు మళ్ళినాక పుట్టిన పిల్లాడు. అతని కొడుకుని సాకాలంటే మాటల, పసిపిల్లల్ని సాకటం ఒక తపస్సు లాంటిది. పది మంది అతిథులు వస్తే సునాయాసంగా వడ్డీ వడ్డించవచ్చు. ఒక పిల్లని సాకడం మాత్రం మహా కష్టం. తల్లి అవస్థ గమనించి ఒక ఆయాను పెట్టాడు. ఆయా వచ్చిన దగ్గర నుంచి సాయంత్రం పసివాడిని ఎత్తుకుంటే ఏదో వెగటు వాసన వేసేది ఒక్కోసారి. అబ్బాయి పాలన్నీ కక్కుకునేవాడు. ఒకరోజు కడగని పాల సీసాలు చూశాడు. తనకున్న శ్రద్ధ పిల్లాడిపై ఆయా ఎందుకు ఆయాకెందుకుంటుంది? నాలుగు సీసాలు కొని వాటిని ఉడుకు నీటిలో ముంచి కడిగి పెట్టేవాడు. అప్పుడప్పుడు గాయత్రి వచ్చి సాయం చేసేది. కొన్నిసార్లు రాజీ, వసంత వచ్చి తమకు తోచిన సాయం చేసేవారు. అతని ఉపవనం ఎండిపోతోంది. ఒక మధ్యాహ్నం వచ్చేసరికి ముసలమ్మ, దేవమ్మ చెరోవైపు నిద్రపోతున్నారు. పసివాడు జిడ్డోడుతూ తొట్టిలో పడున్నాడు. ఇదేం, వాడికి స్నానం చేయించలేదా దేవమ్మ? ఆవలిస్తూ లేచింది. లేదయ్యా, జర ఒళ్ళు ఎచ్చగుంది. బట్టలు ఎచ్చగున్నాయా? అంత కోపం ఎందుకయ్యా? పొద్దుంది ఇంకా. అతని ముందే తల జాడించుతూ ముడేసుకుంది. అప్పుడే వచ్చిన గాయత్రి దేవమ్మను కేకలేసి వాడికి స్నానం చేయించింది. శుభ్రంగా ఉండమని మూర్తి హెచ్చరించాడు. మరనాటి నుంచి దేవమ్మ కొత్త పద్ధతులు మొదలెట్టింది. చక్కగా ముస్తాబై మూర్తికి దగ్గరగా పిల్లవాడిని ఎత్తుకుని తచ్చాడేది. ఆమె కళ్ళల్లోని భావం, వెకిలి చేష్టలు గ్రహించలేనంత మూర్ఖుడేం కాదు. ఈ తతంగం ముదిరితే ప్రమాదమని దేవమ్మకు నెల కాగానే జీతం ఇచ్చి పంపేశాడు. మరి ఎలా? తల్లి దిగాలు పడిపోయింది. పాలు కలిపి అన్నీ రెడీగా పెట్టి వెళ్ళేవాడు. పని మనిషికి ఒక ఐదు రూపాయలు ఇచ్చి స్నానాధికాలు చూసుకునేటట్టుగా ఏర్పాటు చేశాడు. అలా కాలం గడుస్తోంది. ఇక కొందరు విద్యార్థులు రాజేష్తో పోట్లాడినప్పుడు అసలు విషయం బయటపెట్టారు. రాజేష్ మనుషులే మూర్తిని కొట్టారని. మూర్తి ప్రమేయం లేకుండానే కాలేజీ నిర్వాహకుల వరకు వెళ్ళింది. విషయం పూర్తిగా బయటపడ్డాక చర్య తీసుకోవటం తమ కర్తవ్యంగా భావించి రస్టికేట్ చేయటానికి తీర్మానించారు. అది విన్న మూర్తి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాడు. సార్, నాకు కలిగిన గాయం ఈ శిక్షతో మాసిపోదు, కానీ లేత వయసులో ఉన్న రాజేష్ పాడవుతాడు అన్నాడు. నో మిస్టర్ మూర్తి, ఇది ఆసరాగా తీసుకుని అందరినీ బలహీనులుగా భావించి ఇంకా అఘాయిత్యాలు చేస్తారు. క్షమించండి, ఒక చెంప కొడితే రెండో చెంప ఇవ్వాలనే సిద్ధాంతం నాకేం లేదు. కానీ విద్యార్థులు కౌమార దశలో ఉండి మంచి చెడు ఆలోచించటం ఆలోచించరు వాళ్ళు. వారిని శిక్షతో రెచ్చగొట్టిన వారమే అవుతాం, పగతో పగ ఆర్పలేము సార్. లేదు మూర్తి, వాడు మళ్ళీ అఘాయిత్యం చేస్తే మా బాధ్యత లేదు. అలా జరిగినాడు మంచి, శాంతం, సహనం, క్షమ అనే పదాలకు అర్థం ఉండదు. ఏమో, మీ సిద్ధాంతాలు జీర్ణం చేసుకోవటం కష్టం. అదంతే సార్. మీ అభిమానం ఆదరణ అర్థమవుతున్నాయా? రాజేష్ని శిక్షించమన్నవాడు అతని తండ్రి హోదా చూసి జడుచుకోలేడా? ఓ ఐసీ. ప్రిన్సిపాల్ మొహం చిన్నపోయింది. అతను మరోసారి నమస్కరించి వచ్చేశాడు. సాయంత్రం ఇంటికొచ్చేసరికి ముసలమ్మ కాలు జారిపడింది. పసివాడికి జ్వరం. అతను గుర్రబండి తీసుకొచ్చి తల్లిని కొడుకుని రాజారావు ఆసుపత్రికి తీసుకెళ్లాడు. రాజారావు దంపతులు కూతురుతో ఎక్కడికో వెళ్తున్నారులా ఉంది. మీరు వెళ్ళండి, నా కోసం పేషెంట్లు వచ్చినట్టున్నారు. ఆయన కారు దిగి బండి దగ్గరికి వచ్చాడు. లీలావతి కొరకొర చుట్టం అతను గమనించాడు. మీరు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు సార్, ఇబ్బందిగా చూశాడు మూర్తి. పర్వాలేదు రాబోయ్. ఇద్దరూ క్లినిక్ వైపుకు వెళ్ళారు. నర్సు వచ్చి వీల్ చైర్పై ముసలమ్మని తీసుకొచ్చింది. వీడికి పేరు పెట్టావా? పరీక్ష చేస్తూ అడిగాడు. లేదు సార్, భయం లేదు కదా అన్నాడు. నో నో, బయట వేడి కదూ, అప్పుడే వేసవి మొదలైంది. వీడి పేరు రవి అని రాస్తాను అన్నారు. అలాగే సార్. పిల్లవాడిని మూర్తికిచ్చి ముసలమ్మను పరీక్ష చేసి ఇంజెక్షన్ ఇచ్చాడు. బలహీనంగా ఉంది, రోజు ఒక కప్పు పాలు కూడా ఇవ్వు అన్నాడు. అవునండి, అదనంగా ఈ పసివాడి బాధ్యత ఒకటి. అతను చేతులు కడుక్కుని వచ్చాడు. మూర్తి, నేను మాట చెప్తాను వింటావా? ఆజ్ఞాపించండి సార్, మీరు పోసిన ప్రాణం ఇది. అంతంత పెద్ద మాటలొద్దు కానీ సెంటిమెంటల్ ఫీలింగ్స్కి సమయం కాదు, ప్రాక్టికల్గా ఆలోచించు. సుశీలను త్వరగా మర్చిపోమని అంటం లేదు, కానీ వీరి విషయం ఆలోచించాలి. నువ్వు త్వరగా ఒక ఇంటి వాడివి కావాలి. డాక్టర్ గారు, ఆవేశం వద్దు. మీ అమ్మ మాత్రం ఎల్లకాలం ఉంటుందా? ఉన్నా మీ ఇద్దరిని చూసుకునే శక్తి ఆమెకుంటుందా? పని మనుషుల నిజాయితీ ఈ పాటికి నీకు తెలిసే ఉంటుంది. అవునండి, మీరు అన్నది అక్షరాల నిజం. కానీ కొంతకాలం అయితే అలాగే ఆలోచించు. కానీ వచ్చే ఆవిడ బాబుకు తల్లి అవుతుందా? డాక్టర్ గారు, అది మీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. మన దేశంలో జరిగే వివాహాలన్నీ జోదం లాంటివే. పోయిన సుశీల కోసం ఉన్నవారిని శ్రమ పెట్టకు. నీకు మేము చెప్పడమా? నువ్వు ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తావు. ఆప్యాయంగా భుజం తట్టారు. మీరు బిల్లు ఇవ్వటమే లేదు. తొందరేం? అలా అనకండి, మీ దగ్గరికి మళ్ళీ రావటానికి నా మొహం చెల్లాలి. అలాగే డ్రాయరు సొరుగులోంచి ఒక కాగితాల కట్ట తీసి అందులోంచి బిల్ తీసి ఇచ్చాడు. Thank you, మళ్ళీ వచ్చేటప్పుడు డబ్బు తెస్తాను. వీలును బట్టి తీసుకునిరా. చల్లని నీటితో బట్ట తడిపి రవి నుదుట వెయ్యి అన్నాడు. మూర్తి వెళ్ళిపోయాకొచ్చి కారులో కూర్చున్నాడు. అయిందా సేవ? సారీ లీలా, ఆలస్యమైంది. డేవిడ్ నీకు ఆఫ్, వెళ్ళు. అతన్ని దింపి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. కారు కదిలింది. ఏం వచ్చినవాడు చచ్చాడా?
చచ్చాకి ఇక్కడికి ఎందుకు తెస్తారో, ఏ అంబర్పేటకో మూసీకో తీసుకెళ్తారు. కనీసం చావు ఖర్చులైనా మీ దగ్గర లాగచ్చని రుసరుసలాడింది లీల. చక్కగా పార్టీకి వెళ్తూ ఎందుకు అశుభపు మాటలు? అబ్బా, ఎంత చక్కగా వెళ్తున్నామండి పార్టీకి, అందరూ వచ్చేసుంటారు ఈ పాటికి అన్నది కోపంగా. భార్యకు భార్యగా నా పైన గౌరవం ఉందా? ఆ మాటే నేనంటే మొహం తిప్పుకుని కూర్చుంది లీలావతి. వసంత ఆలోచనలో పడింది. నూటికి తొంభై మంది ధనవంతులు ఈ పార్టీలు షోల కోసం చేస్తారు. పుట్టినరోజులు ఫ్యాషన్గా ఉండేవి. ఇప్పుడు సీటు వచ్చినందుకు పార్టీ, పాస్ అయినందుకు పార్టీ, ఫారిన్ వెళ్తూ పార్టీ, ఫారిన్ నుంచి రాగానే పార్టీ. వీళ్ళందరికీ విపరీతంగా డబ్బుండి చేస్తున్నారా? కాదు, ఆడంబరం కోసం. నాలుగు వందల చీరగొనే ఇల్లాలు నలభై పైసల స్పూన్ కోసం పక్కింట్లోనో ఎదిరింటికో బదులు వెళ్తుంది. ఎప్పుడు మారుతుందో ఈ సమాజ దృక్పథం. వసంత ఆలోచనలతో కారు పోటీ పడుతోంది. ఇక ఈ పూట ఎలా ఉందమ్మా? హడావిడిగా వచ్చాడు మూర్తి. ఆ భగవంతుని దయ వలన, ఆ రాజారావు చల్లని చూపు వల్ల ఇద్దరం కోలుకున్నాంరా. ఆయన ఈ కాలంలో ఉండాల్సిన మనిషి కాదురా అన్న తల్లి. మరి అలాంటి వారి వల్లే ధర్మం కుంటుతూ ఉందమ్మా అని కొడుకును ముద్దాడాడు. గరుగ్గా తగిలిందేమో వాడొకటే ఏడుపు. ఆయ్ అంటూ ఊరుకోబెట్టాడు. తల్లిచ్చిన కాఫీ తాగి కొడుకుతో ఆటలాడుతూ గదిలో కూర్చున్నాడు. వాడిని నవ్విస్తూ కవ్విస్తూ తను పసివాడైపోయాడు. అబ్బాయి ఎవరో వచ్చారా? తల్లి కేక విని కొడుకును ఎత్తుకుని బయటకు వచ్చాడు. నమస్కారం మాస్టారు. నమస్కారం. ఆశ్చర్యంగా మూర్తి కనుబొమ్మలు ముడిపడ్డాయి. వచ్చింది రాజేష్, అతని స్నేహితుడు. తన ఆశ్చర్యం ఆవేశం కప్పిపుచ్చి వాళ్ళ కూర్చోమన్నాడు. ఏమిటి వచ్చే సెలవుల ప్రోగ్రాం? ఇద్దరు ఉలిక్కిపడ్డారు. వారి కంగారు చూసి చిన్నగా నవ్వుకున్నాడు మూర్తి. అది కాదు అయ్యి, ఎక్కడికైనా వెళ్తారా అని. లేదు, మమ్మల్ని క్షమించండి సార్. అతని హృదయం భారమైంది. ఒక్క మాటతో వారి తప్పు మాసిపోయింది. కానీ సుశీలను కాపాడుకోలేదన్న బాధ ఎప్పుడూ గుండెలో పచ్చిపుండుగానే ఉంటుంది. మీకు కోపం రావటం చాలా సహజం. నాకు టీసీ ఇవ్వవద్దన్నప్పుడే మీరు క్షమించారని తెలిసిపోయింది రాజేష్ అన్నాడు. అవును సార్, అది తెలిసినప్పటి నుంచి వీడు చాలా ఫీల్ అవుతున్నాడు. సరే, మరోసారి అలాంటి పనులు చేయకండి రాజేష్. విద్యార్థి అంటే కొన్ని నియమాలకు కట్టుబడి ఉండాలి. అధ్యాపకులు మీ చెప్పు చేతల్లో ఉంచాలనుకోవటం పొరపాటు. మీరు డబ్బున్నవారు, సమయం యొక్క విలువ, చదువు విలువ మీకు తెలియదు. చదివి పొట్ట పోషించుకుందామని వచ్చిన వారి జీవితాలతో చెలగాటం వద్దు. మీకు చదవాల్సిన పని కూడా లేదు. హాయిగా ఏదైనా వ్యాపారం చూసుకో రాజేష్. నిజమే సార్, నాకు చదవాలని లేదు. దాడికి నేను డాక్టర్ చదవాలనుంది డాడీకి కూడా అన్నాడు మెల్లగా. బ్రతుకు తెరువు కోసం ఏదో ఒక పని అవసరం. ఫలానా పనిలోకి గౌరవం ఉందనుకోవటం అవివేకం. అజ్ఞానంతో చేతగాని పనులు చేయబోయి మీరు బోల్తా పట్టడం, మిమ్మల్ని మమ్మల్ని కొట్టించడం ఏం బాగుండలేదు. నువ్వు తెలివైన కుర్రాడివి.
వద్దు మాస్టారు, అంత మంచితనం వద్దు అని లేచాడు. కాఫీ త్రాగందే వెళ్ళకూడదోయ్. కొడుకును తల్లికిచ్చి కాఫీ తీసుకుని వచ్చాడు. మరి కొంతసేపు ఉండి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవర్రా వాళ్ళు? విద్యార్థులు. క్షమించమంటారేటి, కొంపదీసి నిన్ను కొట్టిన వాళ్ళు కాదు కదా? వాళ్లే అన్నాడు. అయ్యో, పోలీసులకు పట్టెవ్వరు, ఇదేం విడ్డూరం? అమ్మా, ఈ దుర్ఘటన గురించి చర్చించకపోవటమే మంచిది. ఆ మాట మరిపించి మరేదో మాటలు చెప్పి ఆ విషయం మరుగున పడేశాడు. ఇక మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.